नहीं करे नहीं करे क्या हुआ?
ఈరోజు బహుజన నాయకుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి మూడు వందల డెబ్బై నాలుగు జయంతి సందర్భంగా
हाँ, वो नहीं रे सर्वे आया तो बोले सर्वे बाजू सर्वे लगा
అంటే తినేసి నేను
ఆయనను స్మరించుకోవడం జరుగుతుంది.
सर्वे आता होता संडे सर्वे नहीं आता होता
ఈ కార్యక్రమానికి ఆర్మూర్ పట్టణ గౌడ సంఘం సభ్యులతో పాటు
बोलेगा ना। हाँ
స్థానిక నాయకులు, అభిమానులు అందరికీ
सुबह हाँ हाँ
ఆయన యొక్క జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ,
ఫోటోలు పెట్టుకుని టీవీలో
మూడు వందల డెబ్బై సంవత్సరాల క్రితం సర్దార్ సర్వాయి పాపన్నగౌడు ఖిలాషాపురంలో ఒక పేద కుటుంబంలో జన్మించి ఆనాటి
అది నేను బ్రాండ్లు మనోడు నాది ఓల్డ్ అని నువ్వేది ఒక్కోళ్ళది ఒక్కరు పెట్టుకుంటుంది ఆయన దీని పెట్టి ఆయన
మొఘలుల దౌర్జన్యాలను ఎదిరించి పన్నెండు మందితో ఆయన పోరాటం ప్రారంభించి పన్నెండు వేల సౌ సైన్యాన్ని తయారు చేసుకొని మొఘలుల మీద దండయాత్ర చేసి విజయం సాధించి మన చరిత్ర సృష్టించినటువంటి గొప్ప యోధుడు. ఆయన చరిత్రను ఈరోజు మన గౌడ కులస్తులందరూ ఎంతో గౌరవంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది.
सर्वे सर्वे हो रहा हुआ तो एंगेजमेंट नहीं
ఆయన జయంతిని ప్రభుత్వం ప్రభుత్వ లాంఛనాలతో ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. అలాగే గత ప్రభుత్వంలో కూడా మన గౌడ సంఘాలు ఆయన చరిత్రను పాఠ్య పుస్తకాల్లో ఉంచాలని చెప్పేసి కోరడం జరిగింది.
अभी नहीं निकलते
అదేవిధంగా నేడు ఈరోజు కూడా మన అన్ని రాష్ట్ర స్థాయి గౌడ సంఘాలు కూడా ఐదవ తరగతి పాఠ్య పుస్తకాల్లో ఆయన చరిత్రను పాఠ్యాంశంగా చేర్చాలనేది డిమాండ్ ఉంది. దాన్ని ఆ విషయాన్ని ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా ఉన్నారు. సాయంత్రం నాలుగు గంటలకు రవీంద్ర భారతిలో మన రాష్ట్ర గౌడ సంఘాల నాయకులు సీఎం రేవంత్ గారి రెడ్డిని గారిని కలిసి పాఠ్యాంశంగా చేర్చాలనే ఒక అంశాన్ని ఈరోజు కోరడం జరుగుతూ ఉన్నది. ఈ అంశాన్ని మరింత ముందుకు తీసుకుపోతూ ఈ చరిత్రను మన ఐదవ తరగతి పాఠ్యాంశాల్లో వచ్చే పాఠ్యాంశంగా తీర్చే వరకు మనం అందరం కలిసి దీన్ని సాధించుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ మరొకసారి సర్దార్ సర్వాయి పాపన్న జయంతి శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
మాట్లాడు.
ఈరోజు ఆర్మూర్ పట్టణ గౌడ సంఘం ఆధ్వర్యంలో సంఘ సభ్యులు అందరి సమక్షంలో ఈరోజు మన విప్లవ వీరుడు, బడుగు బలహీన వర్గాల ఆరాధ దైవం, మన కుల బంధువుడు అయినటువంటి సర్దార్ పాపన్న గౌడ్ జయంతి ఈరోజు ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ఆయన చరిత్ర చరిత్రగానే మిగిలిపోకుండా మరి మన తరం, మన రాబోయే తరం కూడా గుర్తించి వారి ఆశయాలకు ఆదరణ చేపడుతూ మరి కొనసాగించాలని కోరుతా ఉన్నాము. ఎందుకంటే ఆయన కేవలం గౌడ బాంధవుడే కాదు, బడుగు బలహీన వర్గాల అన్ని వర్గాలను కలుపుకొని మనము అన్ని విధాల ముందుకు రావాలన్న చైతన్యవంతం చేయాలని చెప్పేసి ఆ రోజుల్లోనే గోల్కొండ కిల్లాకు రాజైన ఘనత, దమ్ము, ధైర్యం ఉన్న ఏకైక బడుగు బలహీన నాయకుడు సర్దార్ పాపన్న జయంతి. మరి ఆయన ఆశయాలు కొనసాగించాల్సిన అవసరం చాలా మన అందరి మీద ఉంది. ఎందుకంటే ఈ రోజుల్లో రాజకీయంగా అయితేనేమి, అన్ని విధాలైతేనేమి బడుగు బలహీన వర్గాలము కింది స్థాయికి వెళ్ళిపోతున్నాం తప్ప మరి ఒక ముందడుగు వేసిన దాఖలు లేవు. ఏ కులమైనా తీసుకోండి, బడుగు బలహీన వర్గాలము ఒక ఏకతాటికి వస్తే ఏదైనా శాసించవచ్చు అని గతంలోనే మనకు ఆయన ఒక స్ఫూర్తి చెప్పింది. కాబట్టి ఆయన స్ఫూర్తితోనే మనం అన్ని రంగాల్లో ముందుండాలా, రాజకీయంగా అయితేనేమి, ఆర్థికంగా, వ్యాపారాల్లో అయితేనేమి, అన్ని విషయాలలో మనం ముందుండాలని చెప్పేసి కోరుతా ఉన్నాము. మనము ఆర్మూర్ పట్టణానికి వస్తే ఆర్మూర్ గౌండ్లు ప్రతి విషయంలో కూడా అన్ని రంగాల్లో ముందుండి ముందు నడుపుతున్నాము. మరి అట్లనే అందరూ ఐకమత్యంతో ఉండి పలు సంఘాలకు ఆదర్శంగా నిలబడాలని కోరుతా ఉన్నాము. మరి ప్రభుత్వ పరంగా కూడా ఈరోజు అధికారికంగా జయంతి ఉత్సవాలు జరుపుకోవడం అనేది మన గౌడ సోదరులకు శుభసూచకమని ప్రభుత్వానికి కూడా మేము ఆశించ విషయం కోరుతా ఉన్నాం. ఎందుకంటే మన గౌడ సంఘం గౌడులకు ఏ పార్టీ అయినా చేయూతనిస్తారు. మనం అన్ని రంగాల మన కింగ్ మేకర్లనే ఉంటాం, కానీ కింగ్లం కాలేకపోతున్నాం, మన ఒక బాధ ఉంది. కాబట్టి మనం ఖచ్చితంగా కింగ్ మేకర్లమే కాదు, కింగ్లమని నిరూపించుకోవాలా. ప్రతి ఏ అవకాశం వచ్చినా కానీ మనం అన్ని రంగాల ముందుండాలా, రాజకీయంగా కానీ అన్ని విధాలా వాడుకోవాలని చెప్తాను. ఈ అవకాశం ఇచ్చిన మన గౌడ సోదరులందరికీ పెద్ద మనసుతో నమస్సుమాంజలి. జై కౌండిన్య.
జై.
జై.
మాట్లాడదా?